एक सेकंड वन सेकंड मामा चले जाओ पैसे ले ने निकला था धारा नला धारा नला सिर धारा नला नेक्स्ट टू पॉइंट सही नहीं कहीं से नहीं <लो>।. మీరు కొద్దిగా వీళ్ళ నుంచి సైడ్లో గ్యాప్ రాకుండా సాయి పల్లవ్ గారు గిరి గిరి అతను నిలబెట్టు గిరి

எனக்கு <coughs> எனக்கு శివా శివ సినిమాకి ముందు మా తండ్రి సినిమాకి ముందు వాసుగారు వచ్చి స్వామిని కోరుకున్నారు ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి అఖండ విజయం అవ్వాలని ఆయన కోరిక బలించింది స్వామి కరుణించాడు అందుకని ఆయన కోరిక అందరూ మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి నేను గారు మా హీరో హీరోయిన్ అరవింద్ గారు అందరూ ఫ్యామిలీతో సహా ఇక్కడ వచ్చామండి థ్యాంక్ యూ వెరీ మచ్ తెలుగు ప్రేక్షకులకి కూడా ఈ సినిమాని ఇంత అఖండ విజయాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలండి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా ఒకవేళ ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎలాంటిది వచ్చినా కానీ స్వామి అవన్నీ తీసేసి మా సినిమాని పెద్ద సక్సెస్ని చేసి ఇచ్చారు ఆయన అందుకనే అండి మళ్ళీ ఈయన కోరుకున్న మొక్కు మా కోసం వాసు గారి ఈ సినిమా కోసం కోరుకున్న మొక్కుని తీర్చడానికి తండేళ్ళ టీం అంతా ఇక్కడికి వచ్చింది ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక సినిమాకి మళ్ళీ వచ్చి ఇంకొక మొక్కు కోరుకుంటాం